ఒకరోజు ఒక వృద్ధుడు టిఫిన్ చేయడం కోసమని ఒక హోటల్కి వెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత టేబుల్ దగ్గర కూర్చొని వెయిటర్ని రమ్మంటారు. వెయిటర్ వచ్చి, సార్ మీకేం కావాలి అని అడుగుతారు. బాబు ఇక్కడ పూరి దొరుకుతుందా అని అడుగుతారు. దొరుకుతుందండి, యాభై రూపాయలు అని అంటారు. వెంటనే మనసు మార్చుకుని తన జేబు వైపు చూసుకుని తన దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం లెక్క వేసుకుంటూ, బాబు ఇక్కడ దోశ దొరుకుతుందా అని అడుగుతారు. దొరుకుతుందండి అని విసుగ్గా చెప్పాడు ఆ వెయిటర్. ఎంత అని అడిగితే నలభై ఐదు రూపాయలండి అని అంటారు. తర్వాత మళ్ళీ వెంటనే, బాబు ఇక్కడ ఇడ్లీలు దొరుకుతాయా అని అడుగుతారు. ఆ దొరుకుతాయండి, నలభై రూపాయలు అని విసుగ్గా సమాధానమిస్తాడు ఆ వెయిటర్. సరే బాబు ఇడ్లీలు పట్టుకుని రండి అని అంటారు ఆ వృద్ధుడు. అది విన్న వెంటనే వెయిటర్ కోపంతో ఊగిపోతూ, ఇడ్లీలు దోశలు కావాలని కోరికలుంటే సరిపోదు, దానికి తగ్గట్టు మీ దగ్గర డబ్బులు కూడా ఉండాలి అని గొణుక్కుంటూ విదిలించుకుంటూ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. కొద్దిసేపటి తర్వాత ఆ వెయిటర్ ఇడ్లీలు తీసుకుని వచ్చి టేబుల్ మీద నిర్లక్ష్యంతో ఇలా పడేసి వెళ్ళిపోతారు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ వృద్ధుడు తన వైపు చూ